Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కట్ట కింద కట్టల పాములు 11వ ఎపిసోడ్కు చేరుకున్నాం. 11వ ఎపిసోడ్కు స్వాగతం. కట్ట కింద కట్టల పాములు చెలరేగిపోతూనే ఉన్నాయి. ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూనే ఉంది. అధికార గణం కళ్ళు మూసుకొని నిద్రపోతూనే ఉంది. రాజకీయ రాబందులు కట్ట కింద ప్లాట్లను హాట్ కేకుల్లా ఎగిరేసుకుపోతూనే ఉన్నారు. ఈరోజు మనం మీడియా గురించి మాట్లాడుకుందాం. అక్కడ మీడియా బలహీనతల్ని, మీడియాను ఎలా వాడుకున్నారో మాట్లాడుకుందాం. అక్కడ ఓ press colony ఉంది. ఆ press colony గురించి కాస్త కూలంకషంగా మాట్లాడుకుందాం. కట్ట కింద ఫిరంగినాల భూమిలో press colony పేరిట మీడియాకు ప్రభుత్వం అంటే సబితమ్మ హయాంలో అక్కడ ప్లాట్లు కేటాయించారు. మీడియాలో అసలైన మీడియా వాళ్ళను ఎన్నుకొని ప్లాట్లు ఇచ్చారు. మీడియా వాళ్ళు అక్కడ ప్లాట్లు తీసుకున్నారు, కొంతమంది అమ్ముకున్నారు. అమ్ముకోవడం, కొనుక్కోవడం అవన్నీ పక్కన పెడితే అక్కడ మీడియా కోసం press colony ఏర్పాటు చేశారు. కానీ ఈ మీడియా కాలనీలో పూర్తి అక్రమాలే. అసలు అక్కడ press ఎవరన్నది ఇప్పుడు పెద్ద $1000 ప్రశ్న. మీడియా వారికి ప్లాట్లు ఇవ్వడానికి నేను వ్యతిరేకం కాదు. మీడియాకు రాష్ట్రమంతటా ఏదో చోట్ల మండల స్థాయిలోనో జిల్లా స్థాయిలోనో ప్లాట్లు ఇస్తూనే ఉంటున్నారు. అది ప్రభుత్వ విధానంలో భాగం. ఎంఆర్ఓలు కానీ, స్థానిక మంత్రులు కానీ, స్థానిక ఎమ్మెల్యేలు కానీ తమకు నచ్చిన మీడియా వారికి ప్లాట్లు కేటాయిస్తూ వారి పేరిట కాలనీలు ఏర్పాటు చేస్తున్నారు. ఇది ప్రశ్నించదగ్గ విషయం కాదు. ఎందుకంటే మీడియా ఎంత కష్టపడుతుందో, ఫోర్త్ ఎస్టేట్ ప్రజా సమస్యలను వెలికి తీసేందుకు ఎంత కష్టపడుతుందో అందరికీ తెలుసు. కాబట్టి ప్రభుత్వ పరంగా మీడియాకు అలాంటి సహకారం అందితే నేను అభినందిస్తాను. అయితే jalpally చెరువు కట్ట కింద మీడియా కాలనీలో మీడియా వారెంత, అసలు మీడియా కాని వారెంత? మీడియాకు ప్లాట్లు ఇచ్చే ముందు ఆ రిపోర్టర్కు సంబంధించిన కనీస ప్రామాణికతలను గుర్తించారా? అతనికి ఎలాంటి అర్హతలు ఉన్నాయో గుర్తించారా? ఇవేవీ లేవు. చెంచాగిరి చేసే వాళ్లకు ఫేస్బుక్లో పోస్టులు పెట్టి చెంచాగిరితో జపం చేసేవారికి ఇక్కడ ప్లాట్లు ఇచ్చారు. అసలైన మీడియా నామ మాత్రమే, కానీ అద్దు అదుపు లేకుండా ఇస్త్రీ పెట్టే press చేసేవారిని కూడా ప్రెస్గా భావిస్తారేమో వీళ్ళు. అందరికీ ప్లాట్లు కేటాయించారు. కారణం జోకుడు. సబితమ్మను అభినందిస్తూ, సబితమ్మను పొగుడుతూ, సబితమ్మను కీర్తిస్తూ పోస్టులు పెట్టడం యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, వాళ్ళు మీడియా వాళ్ళే. వాళ్ళకు కనీసం అక్రిడేషన్ ఉందా? మండల స్థాయి గుర్తింపు ఉందా? ఇవేమీ గుర్తించలేదు, పట్టించుకోలేదు. అందరికీ ప్లాట్లు ఇచ్చేశారు.
jalpally కట్ట కింద press colony పేరుతో వెలిసిన ఆ కాలనీలో అక్కడ కొన్ని కట్టడాలు నిర్మాణంలో ఉన్నాయి, కొన్ని ఇంకా ప్లాట్ల స్థాయిలోనే ఉన్నాయి, కొంతమంది అమ్ముకున్నారు. అవన్నీ నేను ప్రశ్నించదలుచుకోలేదు. కానీ ఎంతమంది మీడియా వారికి ఇచ్చారు? ఓ 20-30 ప్లాట్లు ఇస్తే దాంట్లో 10-11 మంది మాత్రమే మీడియా వాళ్ళు. మెయిన్ స్ట్రీమ్ మీడియా, ప్రధాన పత్రికలు, డిజిటల్ పేపర్లు, వీళ్ళలో ఈ సంస్థలో పనిచేస్తున్న వాళ్ళు సీనియర్లు, 15-20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళు జర్నలిస్టులే. వాళ్ళు చిన్న పత్రికలో చేసిన జర్నలిస్టులే. వాళ్ళను గుర్తించడం తప్పు కాదు, వాళ్లకు ప్లాట్లు ఇవ్వడం తప్పు కాదు. మెయిన్ మీడియా, డిజిటల్ మీడియా వీరికి ప్లాట్లు ఇవ్వండి, తప్పులేదు. కానీ మీరిచ్చిన ప్లాట్లు ఎవరికి, అదొకసారి ఆలోచించండి. గులాబీ పార్టీ నేతలను జోకుతూ సబితమ్మను కీర్తిస్తూ ఫేస్బుక్లో పోస్టులు పెడితే చాలు, యూట్యూబ్లో ఎవరో అడ్డమైన వాళ్ళు చిన్న పోస్ట్ పెడితే చాలు, వాళ్ళు ఇక్కడ మీడియానే. వాళ్ళ చేతిలో, వాళ్ళ మెడలో చిన్న ట్యాగ్ ఉంటే చాలు, అది ఏ పత్రిక, ఎక్కడ పనిచేస్తుంది, అసలు ప్రధాన పత్రిక ప్రభుత్వ గుర్తింపు ఉందా, కనీసం మండల స్థాయి గుర్తింపు ఉందా పట్టించుకోలేదు. ఎవరికి పడితే వాళ్ళకు ప్లాట్లు ఇచ్చారు. ఒక్కొక్క ప్లాట్ కాదు, ఒక్కొక్కరికి 2-3 ప్లాట్లు ఇచ్చారు. ఇప్పటికీ కొందరు అక్కడ ప్లాట్లు ఆక్రమిస్తూ, మీడియా పేరుతో ప్లాట్లు ఆక్రమిస్తూ నిర్మాణాలు చేస్తున్నారు. అంటే brs నేతలను పొగిడిన వారు, brs నేతలతో అంటకాగిన వారు, వారి ప్రతి చిన్న కార్యక్రమాన్ని కూడా కీర్తిస్తూ పెద్ద పెద్ద వార్తలుగా రాస్తున్న వాళ్ళు, అంటే మీడియా, మెయిన్ మీడియా కాదు, చిన్న చిన్న అసలు వాళ్ళు మీడియానే కాదు, వాళ్ళకి ఎలా ఇచ్చారు? నేను మళ్ళీ చెబుతున్నా, మీడియాకు ప్లాట్లు ఇవ్వడాన్ని నేను వ్యతిరేకం కాదు. మీడియాకు ప్లాట్లు ఇవ్వాలని గవర్నమెంటే డిసైడ్ చేసింది చాలా కాలంగా. ఇది ఒక ఆమోదయోగ్యమైన విధానమే. అందుకే అనేక చోట్ల మీడియా రిపోర్టర్లకు ప్లాట్లు ఇస్తున్నారు, వాళ్ళ కాలనీలు కడుతున్నారు. రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా ఈ తంతు జరుగుతుంది. కానీ ఇక్కడ ఏ ప్రామాణికత పాటించారు? ఎందుకు ఇలా ఎవరికి పడితే ప్లాట్లు ఇచ్చారు? అసలు యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో ఓ పోస్ట్ పెట్టి మీ కార్యక్రమం చాలా ఘనంగా ఉంది, మీరు దేవుళ్ళు అని కీర్తిస్తూ పోస్టులు పెడితే వాళ్ళు మీడియానా? కనీసం మండల స్థాయి గుర్తింపు ఉందా? పోనీ అక్రిడేషన్ కార్డు ఉందా? అక్రిడేషన్ కార్డు అందరికీ రాదు, కరెక్టే. కానీ సీనియర్లు చాలామంది ఉన్నారు. maheshwaram కాన్స్టిట్యున్సీలోను jalpallyలోను సీనియర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇవ్వడం తప్పు కాదు. కానీ అడ్రస్ లేని పత్రికలు, అడ్రస్ లేని మీడియా, ఫేస్బుక్ పోస్టులు, ఇవేనా మీ ప్రామాణికత? వీళ్ళంతా కట్ట కింద కట్టల పాములు కాదా? నేను చెప్తా వినండి వీళ్ళ ప్రామాణికత. సబితమ్మ ఎక్కడికి వెళ్తే అక్కడ ఏ కార్యక్రమం ఉన్నా మైకులు పట్టుకొని వాలిపోతారు. ఏ చిన్న నాయకుడు, చిల్లర నాయకుడు, గల్లీ నాయకుడు, మండల నాయకుడు, అతని కార్యక్రమం ఉన్నా వీళ్ళు ఉంటారు అక్కడ. ఓ 500 తీసుకుంటారు. సరే, అది వాళ్ళ వ్యక్తిగత విషయం. కానీ వీళ్ళకి ఎలాంటి గుర్తింపు లేదు. వీళ్లకు పత్రికలు లేవు, మీడియా సంస్థలు లేవు. ఒక ట్యాగ్ మాత్రం press అని ఉంటుంది. వీళ్ళకి ప్లాట్ ఇచ్చారు. కనీసం ఒక అక్షరం ముక్క కూడా రాయని జర్నలిస్ట్ ఉన్నారు. జర్నలిస్ట్ అనొద్దు, కానీ అనక తప్పట్లేదు, గవర్నమెంట్ ఇక్కడ సబితమ్మే గుర్తించింది కాబట్టి వాళ్లకు కూడా ప్లాట్లు ఇచ్చారు. ఇది ఏ ప్రామాణికత? మిమ్మల్ని పొగిడితే, మిమ్మల్ని కొనియాడితే మీరు దేవుళ్ళు అంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తారు ఆ ప్లాట్లు? అంటే రేపు ఐరన్ చేసే ఇస్త్రీ press అతను కూడా నేను press అంటాడు, అతని కూడా ఇస్తారేంటి? అలాగే ఉంది ఈ గులాబీ నేతల వ్యవహారం.
కట్ట కింద కట్టల పాముల వ్యవహారంపై త్వరలో పూర్తి స్థాయి విచారణ జరగబోతుందని విశ్వసనీయ సమాచారం. పనిలో పనిగా ఈ press colony వ్యవహారం కూడా తేల్చాల్సిందే. ఇక్కడ అసలైన జర్నలిస్టులు ఉంటే వారిని టచ్ చేయకూడదు. కానీ మీడియా పేరుతో చంచాగిరి చేస్తున్న వారిని ఖచ్చితంగా బయటికి తీయాల్సిందే. అంటే press colony అక్రమాలు కూడా బయటికి తీయాల్సిందే. అక్కడ ప్లాట్లు పొందిన వారు కూడా కొందరు కట్ట కింద అక్రమాలు చేస్తున్నారు. వాళ్ళందరి గుట్టు రట్టు చేయాల్సిందే. ప్రభుత్వం, పాలనా యంత్రాంగం ఈ దిశగా చర్యలు తీసుకోవాల్సిందే.